సంగారెడ్డి పట్టణంలోని 33వ వార్డులో పట్టభద్రుల కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అల్ఫోర్స్ నరేందర్ రెడ్డికి మద్దతుగా ఎన్నికల ప్రచారం నిర్వహించిన కౌన్సిలర్ నవాత్ నాగరాజు.
సంగారెడ్డి నియోజకవర్గ ఎమ్మెల్సీ విస్తృత స్థాయి సమావేశానికి విచ్చేసినటువంటి గౌరవ మంత్రివర్యులు గారికి మరియు టీజీఐఐసీ చైర్మన్ నిమ్మల జగ్గారెడ్డి గారికి, మరియు అదేవిధంగా ఉప చైర్మన్ గారికి, మరియు వేదిక పైన అలంకరించబడినటువంటి పెద్దలందరికీ, మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ, గ్రాడ్యుయేట్ ఓటర్లందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, దాదాపు మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడి 14 నెలలు ఏర్పాటు చేయడం జరిగింది. దీని తర్వాత దాదాపు 55,000 ఉద్యోగాలు కల్పించడం జరిగింది. జాబ్ క్యాలెండర్ ప్రకారం ఏవైతే డేట్స్ డిక్లేర్ చేసారో దాని ప్రకారం నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పిస్తూ అభివృద్ధి లక్ష్యంగా ముందుకెళ్తున్న ప్రభుత్వానికి మనం తోడుండి ఇప్పుడు జరిగే 27వ తారీఖు జరిగేటువంటి ఎమ్మెల్సీ ఎలక్షన్లో మన అభ్యర్థి అయినటువంటి నరేందర్ రెడ్డి గారికి మొదటి ప్రాధాన్యత ఓటు మనం అందరం వేయించి గ్రాడ్యుయేట్ ఓటర్స్ అందరినీ బూతులు తీసుకొచ్చి వేయించే వరకు బాధ్యత కూడా మనదే ఉంటుంది. కాబట్టి ఏ ఏ వార్డులో, ఏ ఏ గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి కార్యకర్తలు మిత్రులందరూ ముందుకు తీసుకెళ్లి వాళ్ళను పోలింగ్ బూత్ వరకు తీసుకొచ్చి మన అభ్యర్థి అయినటువంటి నరేందర్ రెడ్డి గారికి ఓటు వేయించగలరని చెప్పేసి, మరియు అదేవిధంగా భారీ మెజారిటీ మన సంగారెడ్డి నియోజకవర్గ నుంచి ఇవ్వాలి. అది మన జగ్గారెడ్డి గారికి ఇచ్చే గిఫ్ట్. కాబట్టి అందరూ ఈ 4 రోజులు కష్టపడి మన అభ్యర్థిని గెలిపించాలని ప్రార్థిస్తూ నాకు అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.